ఉన్నాయా పరిశుద్ధ గ్రంథాలు? ఏది ఎత్తండి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
నన్ను బ్రతికించెను, నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై యేసు వందనమయ్యా.
కృపాసత్య దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసువన్. కృపా సత్య
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను,
నీ వాక్యమే నన్ను బ్రతికించెను,
బాధలలో నెమ్మదినిచ్చెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
నెమ్మదినిచ్చెను, నెమ్మదినిచ్చెను.
హల్లెలూయా. మంచిది. చాలామంది బైబిల్ తీసుకొచ్చారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇంకా చాలామంది తీసుకురాలేదు, మీరు కూడా తీసుకొస్తే మంచిది. అందరి దగ్గర బైబిల్ ఉండాలి, పరిశుద్ధ గ్రంథం ఉండాలి. మందిరంలో ఏముండాలి? పరిశుద్ధ గ్రంథం ఉండాలి. ఆ గ్రంథాన్ని మనం మన దగ్గర పెట్టుకోవాలి. చదువు వచ్చినా రాకపోయినా. ఏముంది పరిశుద్ధ గ్రంథంలో? ఏముందండి? వాక్యం ఉంది. ఏముంది? అన్నం ఉందా? ఎవరు అన్నం ఉంది అన్నట్టున్నారు. అన్నం కాదు, వాక్యం ఉంది. దేవునికి స్తోత్రం. ఏముంది పరిశుద్ధ గ్రంథంలో? వాక్యం. వాక్యం వినటం ద్వారా ఏమొస్తుంది మనకి? విశ్వాసం వస్తుంది. విశ్వాసం అంటే నా దేవుడు నాకున్నాడు, నన్ను నడిపిస్తాడు, అది విశ్వాసం. ఆ విశ్వాసం వస్తుంది. స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమవుతుందో? వాక్యం వినటం ద్వారా నా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, నాకేం భయం లేదు అనే విశ్వాసం వస్తుంది మనలో. ఆ విశ్వాసమే కార్యాలు జరిగించేది. విశ్వాసం లేకపోతే ఎటువంటి కార్యాలు జరగవు.
హెబ్రీ పత్రికలో ఒకటి చూపిస్తాను చూడండి. పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా ఉంటుంది. అక్కడ కొంతమంది లిస్ట్ ఉంటుంది, వాళ్ళు ఏం చేశారు, కొంతమంది పేర్లు ఉంటాయి, వాళ్ళు విశ్వాసం ద్వారా ఏం చేశారో కూడా ఒక పెద్ద లిస్ట్ ఉంటుంది అక్కడ. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై తొమ్మిదో వచనం దగ్గర నుంచి చూద్దామా ఒకసారి.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
వారు పొడి నేల మీద నడిచినట్లు
వారు పొడి నేల మీద నడిచినట్లు
ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి.
ఎర్ర సముద్రములో పడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగు చేయి చూచి మునిగిపోయిరి.
అలాగు చేజుచ్చి మునిగిపోయిరి.
ఏందంటే అక్కడ మొట్టమొదటి మాట ఏముంది? విశ్వాసాన్ని బట్టి వాళ్ళు ఎక్కడ నడిచారంట?
ఎర్ర సముద్రములో బడి.
ఎర్ర సముద్రంలో నడిచారంట. సముద్రంలో ఎవరైనా లోతుకు వెళ్తారా? అయితే ఇశ్రాయేలీలు విశ్వాసముతో ఇటువైపు ఒక పెద్ద అలలాగా నిలిచిపోయింది నీరు, ఇటువైపు ఒక పెద్ద అలలాగా నిలిచిపోయింది నీరు, మధ్యలో నడుచుకుంటా వెళ్ళారు వీళ్ళు. ఎలా అంటే దేవుడు ఉన్నాడు. ఆ నీళ్ళను చూస్తే భయం వేసి ఉంటుంది వాళ్ళకి. ఏమండి, మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ నీళ్ళను చూస్తే భయం వేసి ఉంటుంది వాళ్ళకి, ఇశ్రాయేలీలకి, అమ్మో నీళ్ళు వచ్చి మా మీద పడతాయేమో అని. కానీ అక్కడ ఏముందండి? విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి. ఎర్ర సముద్రంలో బడి నడిచిపోయారంట వాళ్ళు. దేన్ని బట్టి? విశ్వాసం. ఏంటి విశ్వాసం? మా దేవుడు ఉన్నాడు, మమ్మల్ని నడిపిస్తాడు, మోషే ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నాడు, మోషేతో మాట్లాడుతున్నాడు కాబట్టి మమ్మల్ని నడిపిస్తాడన్న విశ్వాసం. ఆ తరువాత వాళ్ళు అవతలకి వెళ్ళిపోయారు. వాళ్ళు అవతలకి వెళ్ళిపోయిన తర్వాత యువతల ఐగుప్తీయుల సైన్యం ఉంది. వీళ్ళు కూడా దిగారు, వీళ్ళు కూడా దిగారు. కానీ దిగిన తర్వాత వాళ్ళకి విశ్వాసం లేదు, వాళ్ళకి విశ్వాసం లేదు. ఆ కింద ఆ కింద చూడండి, ఐగుప్తీయులు అలాగూ చేయి చూసి ఏమైపోయారంట? అర్థమవుతుందా అక్కడ మాటలు? దేవునికి స్తోత్రం చెప్పండి. ఐగుప్తీయులు కూడా అలాగే వెళ్దాం అనుకున్నారంట, అనుకొని వెళ్ళారంట. వెళ్ళాక ఆ నీళ్ళను చూసేటప్పటికి భయం వేసేసింది. వామ్మో, ఈ నీళ్లు మా మీద వచ్చి పడిపోతాయి, మేము చచ్చిపోతాం అను అనుకున్నారు. అనుకోవటమే వచ్చి పడిపోయినాయి అంతే. ఐగుప్తీయులు మొత్తం చనిపోయారు. కానీ ఇశ్రాయేలీలు అవతలకి వెళ్ళారు. వెళ్ళిన కారణం ఏంటి? వాళ్ళకి ఏముంది? ఏంటి విశ్వాసం అంటే మా దేవుడు ఉన్నాడు, మమ్మల్ని నడిపిస్తాడు. అది విశ్వాసం, అది విశ్వాసం. అమెరికాలో ఒక అదేందా అది పెద్ద జలపాతం, అమెరికాలో ఒక పెద్ద జలపాతం, దాని పేరు ఏదో ఉంది. ఆ జలపాతం మీద ఒక ఆయన అవతల తాడు కట్టుకొని యువతల తాడు కట్టుకొని ఆ తాడు మీద నడుచుకుంటా యువతలకు వచ్చేసాడు. అవతల ఒక తాడు కట్టాడు, యువతల ఒక తాడు కట్టాడు, తాడు మీద నడుచుకుంటూ వచ్చాడంట. అందరూ చాలా ఆశ్చర్యపోయారంట. నయాగారా జలపాతం, ఎస్, దేవునికి స్తోత్రం. నయాగారా జలపాతం అని అమెరికాలో ఉంది, చాలా పెద్దదండి. అందులో పడితే కనపడను కూడా కనపడ్డ మనిషి. అటువంటి గొప్ప జలపాతం. అసలు ఆ గాలే భయంకరంగా ఉష్ అని కొడుతుంటది. దాని మీద తాడు కట్టుకొని అవతల నుంచి అవతలకి తాడు మీద నడుచుకుంటూ వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత అందరూ చప్పట్లు కొడుతున్నారంట, ఓ భలే నడిచావు, భలే నడిచావు, భలే నడిచావు, నువ్వు అసలు ఎలా నడవగలిగావు, మామూలు విషయం కాదు, తాడు మీద నడిచావు అది ఇదని. బాగా నడిచానా అన్నాడంట. ఇలాగే మీలాగే ఉండారు. బాగా నడిచావు సూపర్ అని చప్పట్లు కొట్టారంట. సరే, నేను నడిచి వచ్చానుగా, మీరందరూ చూశారుగా, ఒక్కసారి మీలో ఎవడైనా నా దగ్గరకు వస్తే నా భుజాల మీద ఎక్కించుకొని అవతలకి వెళ్తానన్నాడంట. ఏమన్నాడు? నా భుజాల మీద ఎక్కించుకొని అవతలకి వెళ్తాను, ఎవడన్నా రండి అంటే ఒక్కడు రాలా. ఎందుకని? భయం, ఏమో ఏమయ్యిద్దో. ఆయన అయితే నడిచాడు, కానీ మమ్మల్ని ఎక్కించుకున్న తర్వాత ఏదన్నా అయితే రెండయ్యా భుజాల మీదకి ఎక్కండి, నేను తీసుకెళ్తా, ఏం ఇబ్బంది లేదు, నాకు చాలా ప్రాక్టీస్ ఉంది, ఈ తాడు మీద నడవటం చాలా ప్రాక్టీస్ ఉంది, మీకేం ఇబ్బంది లేదు, నేను హ్యాపీగా తీసుకెళ్తా రండి అంటే ఒక్కరు రాలా. చివరికి ఒక్కడు వచ్చాడంట, ప్రసాదులు అంటాడు, నేను వస్తాను అన్నాడంట. రైట్ రా అన్న భుజాన్ని ఎక్కించుకున్నాడంట. అలాగే అవతల దగ్గరికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి అవతల దించాడంట. దించాక వాళ్ళందరూ వచ్చి అడిగారంట, ఒరే నీకేందిరా ఇంత ధైర్యం, ఎలా వచ్చారో, మాకందరికి భయం పుట్టింది కదరా, నీకు భయం పుట్టలేదంటే వాడు మాట చెప్పాడంట. అదేంటంటే ఆయన ఎవరో కాదు మా నాన్న అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమన్నాడు? ఆయన ఎవరో కాదు మా నాన్న, నన్ను ఎట్టి పరిస్థితుల్లో పడేయడు, నాకు ఆ నమ్మకం ఉంది, నాకు ఆ విశ్వాసం ఉంది, అందుకే ముందుకు వచ్చానన్నాడంట. దేవునికి స్తోత్రం. అందరూ భయపడిపోయారు, కానీ ఆ కుమారుడు భయపడలా. ఎందుకని? ఆ కుమారుడికి ఏముంది? విశ్వాసం. అది దేవునికి స్తోత్రం చెప్పండి. విశ్వాసం ఉన్నవాడు ధైర్యంగా ముందడుగేస్తాడు, ధైర్యంగా ముందుకొస్తాడు, దేవుని కొరకు నిలబడతాడు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చూస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలీలు ధైర్యంగా నడిచారు. అసలు ఆ కిందండి మొత్తం అదే. మీరు కానీ చదువుకుంటూ వెళ్తే విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి ఎర్ర సముద్రంలో నడిచారు. ముప్పై వచనం చూడండి. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు
ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత కూలెను.
యెరికో గోడలు కూలిపోయినాయి. యెరికో గోడల దగ్గరకు వచ్చారు ఇశ్రాయేలీలు. ఎర్ర సముద్రం దాటారు, అయిపోయింది. ఇక అట్లా నడుచుకుంటా వచ్చారు వచ్చారు వచ్చారు. యెరికో గోడలు వచ్చినాయి, పెద్ద గడ్డు. ఇప్పుడు ఆ యెరికో గోడలను దాటాల. దాటాలంటే ఎలా? ఓ పెద్ద పలుగులు పారలు కావాలి ఇప్పుడు పగల కొట్టాలంటే. దేవుణ్ణి అడిగారు, ప్రభువా ఇప్పుడు పలుగులు పారలు తీసుకొని దీన్ని పగల కొట్టాలంటే మామూలు విషయం కాదయ్యా, యెరికో గోడలు ఏంటయ్యా పరిస్థితి అంటే, ఏమిలే, ఆ యెరికో గోడలు చుట్టూ తిరగండి అయ్యే పడిపోతాయి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు? యెరికో గోడలు చుట్టూ తిరగండి అవి పడిపోతాయి. అదేంది ప్రభువా, పలుగు పార లేకుండా కొట్టకుండా ఎలా పగులుతీ పడతాయి అంటే, విశ్వాసంతో మీరు చెయ్యండి పడతాయి. విశ్వాసంతో ఏడు సార్లు ఏడు రోజులు వాళ్ళు అలా తిరుగుతూ ఉంటే చివరి రోజున ఏడు మార్లు వాళ్ళు తిరిగిన తర్వాత మనం చూస్తున్నాం లేఖనాల్లో యెరికో గోడలన్నీ పడిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేన్ని బట్టి? ఇక్కడ గ్రంథకర్త అంటున్నాడు విశ్వాసమును బట్టి. దేవుని మీద విశ్వాసం. పడగొట్టేది ఆయన, తిరగమన్నాడు మనం తిరుగుదాం. ఆయన తిరగమన్నాడు మనం తిరుగుదాం. పలుగు పారలు అవసరం లేదన్నాడు. ఆయన అవసరం లేదన్నప్పుడు మనకెందుకు, తిరగమన్నప్పుడు తిరుగుదామని తిరిగారు. ఏమైంది? ఏడో రోజు యెరికో గోడలు పడిపోయినాయి. దేన్ని బట్టి? విశ్వాసం. ఏంటి విశ్వాసం? మా దేవుడు ఉన్నాడు, మా దేవుడు మమ్మల్ని నడిపిస్తాడు, అది విశ్వాసం.